హాయ్ అండి, welcome back to Uma Silk 9866 అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈ రోజు అయితే మరో కొత్త వీడియోతో అయితే నేను మీ ముందుకైతే వచ్చానండి. ఈ రోజు శారీస్ అయితే చూపించట్లేదు, బట్ నేను అనుకున్న మన ఛానల్ నుండి నేను అనుకున్నట్టుగా నాకైతే Google AdSense Google పిన్ అయితే వచ్చేసిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. బట్ మానిటైజేషన్ అయిన తర్వాత మనకైతే ఇలా 1000 సబ్స్క్రైబర్స్, బట్ మళ్ళీ 4000 వాచ్ అవర్స్ అయిపోయాక మనకైతే google పిన్ అయితే వస్తుందండి. మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి google AdSense నుండి అయితే google పిన్ అయితే వస్తుందండి. నాకైతే google పిన్ అయితే వచ్చేసిందండి. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. బట్ ఇదంతా కూడా మన సబ్స్క్రైబర్స్ వల్లే నాకైతే నేను ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని అయితే నేను అనుకుంటున్నాను. బట్ మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకైతే వెళ్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరందరూ కూడా నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ google పిన్ వచ్చేసింది కదండి, దీన్ని అయితే నేను ఇప్పుడు $10 అయ్యాక, బట్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత $10 అయిపోయాక మనకైతే విత్ కొంతమందికి 10 డేస్లో, కొంతమందికి 20, కొంతమందికి 25 డేస్లో, అలా కొన్ని రోజుల తర్వాత google పిన్ అయితే వస్తుంది. బట్ నాకు 1 వీక్లోనే google పిన్ అయితే వచ్చేసిందండి. $10 కంప్లీట్ అయిపోయాయి, google పిన్ అయితే వచ్చేసిందండి. $100 బట్ $10 అయిపోయాకైతే నాకైతే google పిన్ అయితే వచ్చేసిందండి. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఇంకా ఇదైతే నేను మళ్ళీ ఈ google పిన్ లో మనకైతే ఒక pin number, Google pin number అయితే వస్తుందండి. మనకు 6 నెంబర్స్ అంటే 6 నెంబర్స్ ఒక google పిన్ నెంబర్ అయితే వస్తుందండి. ఆ google పిన్ నెంబర్ ని మనం బ్యాంక్ డీటెయిల్స్ లో అయితే మనం అప్లై చేసేసుకోవాలి. ఈ google పిన్ అనేది మనం బ్యాంక్ డీటెయిల్స్ లో ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్ గా, బట్ మా అన్నయ్య అయితే చేస్తారండి. అన్నయ్య మీకు ఎలా అప్లై చేస్తారో ఏంటో అనేది కూడా క్లియర్ గా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేనైతే ఎలా అప్లై చేసుకున్నాను అని చెప్పేసి చూడండి. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి నిజంగా. ఓకేనా, వీడియో అయితే తప్పకుండా చూడండి, చివరి వరకు వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఫుల్ హ్యాపీగా అయితే ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఉమా సోదరి యొక్క యూట్యూబ్ ఛానల్లో AdSense address verification pin enter చేద్దాం. ఇక్కడ చూడండి, యూట్యూబ్ ఛానల్లో ఒక మెసేజ్ వచ్చింది. Please sign in to your AdSense account to verify your address using the PIN code mailed to your billing address. This is required to receive future payments and continue monetizing. అంటే మీ యాడ్సెన్స్కి సైన్ ఇన్ కండి. దేనికోసం వాళ్ళు ఒక పిన్ని పంపారంట. ఎక్కడికి? అందులో మెన్షన్ చేసినటువంటి అడ్రస్కి.
అది తప్పనిసరి అట. దేనికోసమని? రిసీవ్ పేమెంట్స్ రిసీవ్ చేసుకోవడానికి మరియు మానిటైజేషన్ని కంటిన్యూ చేయడానికి అని అర్థం. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి? ఉమా సిస్టర్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో లాగిన్ అయి ఉన్నాం. ఇప్పుడు యాడ్సెన్స్ని ఓపెన్ చేయాలి. చేద్దాం. దానికోసం google AdSense అని టైప్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ మనం మెయిల్తో లాగిన్ అయి ఉన్నాం కదా, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాం కదా. ఇప్పుడు మనం కేవలం ఇక్కడ ఈ మొదట ఉన్నటువంటి లింక్ను క్లిక్ చేయగానే అది నేరుగా యాడ్సెన్స్కి తీసుకెళ్తుంది. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చూడండి, your payments are on hold because you need to verify your address. Me payments అనేవి హోల్డ్లో ఉన్నాయి. దేనికోసం అంటే మీరు మీ అడ్రస్ వెరిఫికేషన్ని పూర్తి చేయాలి అని చెప్పేసి. దానికోసం ఇప్పుడు మనం ఏం చేయాలి? యాక్షన్ అని క్లిక్ చేయండి. చేయగానే మనకి ఇక్కడ చూడండి, verify your identity, identity verification అనేది ఈ మధ్యనే కంప్లీట్ అవ్వడం జరిగింది. అందుకని చెప్పేసి ఇక్కడ కంప్లీటెడ్ అని ఉంది. మరి ఇప్పుడు ఏం కావాలి? అడ్రస్ వెరిఫికేషన్ అనేది కావాలి. నీడ్స్ అటెన్షన్ ఇది ఇవ్వాల్సి ఉందన్నట్టు ఇప్పుడు. అయితే ఈ పిన్ని మనం ఇప్పుడు ఎంటర్ చేద్దాం. అందులో మనకు వచ్చినటువంటి పిన్ని ఎంటర్ చేశాక సబ్మిట్ అని కొట్టండి. చూసారు కదా, అడ్రస్ వెరిఫికేషన్ అనేది కంప్లీటెడ్ అని పడింది. అడ్రస్ అనేది కూడా వెరిఫై అయిపోయింది. ఇంతేనండి పిన్ వెరిఫికేషన్ చేసే విధానం.
ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నిజంగా ఫైనల్ గా నాకైతే నేను అనుకున్నట్టుగా నాకైతే యూట్యూబ్ ఫ్యామిలీ మంచి కొత్తగా మంచి ఫ్యామిలీ అయితే దొరికిందండి. బట్ చాలా మంది సిస్టర్స్ కానివ్వండి, బ్రదర్స్ కానివ్వండి, నన్నైతే సపోర్ట్ చేస్తున్నారు. 5000 సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో అయితే ఉన్నానండి. మీ ఆదరాభిమానాలు ఎప్పుడు నాకైతే ఇలాగే సపోర్ట్గా ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి. Thank you for watching అండి.